ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. కొన్నారా? నీవే అమ్ముతివా? ఎవరు, ఎవరు వాళ్ళు కొన్నది? కందుకూరు, ప్రకాశం జిల్లా. ఎట్లా కొంటారు ఇవి? 1,42,000, రెండు కదా? 1,42,000కి అయితే ప్రకాశం జిల్లా కందుకూరు రైతులు అయితే కొన్నారు ఇప్పుడే. డబ్బులు కూడా కౌంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.
నీ నిఘా బాగుంది, నీ నిఘా బాగుంది.
ఫస్ట్ ఎంత చెప్పినావు?
నేనా? 1.60 చెప్పాను.
1.60 చెప్పి ఫైనల్ 1,42,000కి అయితే కొన్నారు.